ఆలయంలో నిర్వహించే అనేక కార్యక్రమాల్లో ఏవైనా దోషాలు జరిగితే వాటి పరిహారార్థం ఏటా పవిత్రోత్సవాలు నిర్వహిస్తాం. ఇందులో భాగంగా ఈసారి ఆగస్టు 15 నుంచి 17 వరకు వాటిని నిర్వహించాం. ఆగస్టులోనే అన్నప్రసాదం, లడ్డు పోటీల్లో కూడా సంప్రోక్షణ చేశాం. తద్వారా ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. కల్తీ నెయ్యి వాడకం వల్ల వచ్చిన దోషం సైతం తొలగిపోయినట్లే. కానీ భక్తుల్లో నెలకొన్న ఆందోళన దృష్ట్యా సీఎం సూచన మేరకు అగమాస్త్ర సలహాదారులు పెద్ద జియంగార్లను సంప్రదించి శాంతి హోమం నిర్వహిస్తున్నాం.
పవిత్రోత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం మనము నిర్వహిస్తాము. పవిత్రోత్సవాలు ఎందుకు చేస్తామంటే, మనం ఆలయంలో నిర్వహించే అనేక కార్యక్రమాల్లో అధికారుల దగ్గర నుంచి కానీ, అర్చకుల వలన కానీ, భక్తుల వలన కానీ తెలుసో తెలియకో ఏమైనా దోషాలు జరిగితే ఆ దోష పరిహారార్థం శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు అనేవి ప్రతి ఏడాది శ్రావణ మాసంలో నిర్వహిస్తాం. దాని ప్రకారమే ఆగస్టు 15 నుంచి 17వ తారీఖు వరకు పవిత్రోత్సవాలని 3 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మొదటి రోజు పవిత్ర ప్రతిష్ట, రెండవ రోజు పవిత్ర సమర్పణ, చివరి రోజు పవిత్ర పూర్ణాహుతి నిర్వహించాము. ఇందులో భాగంగా మనం నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆలయంలో అన్నప్రసాదం పోటు, లడ్డూ పోటుల్లో పవిత్ర జలాలతో సంప్రోక్షణ చేయడం జరిగింది. ఆగస్టులోనే సంప్రోక్షణ చేయడం జరిగింది. దాని తర్వాత పోటులో వెలసి ఉన్న శ్రీ కృష్ణస్వామి మూర్తులకు పవిత్రాలను కూడా సమర్పించడం జరిగింది. తద్వారా ఏవైనా దోషాలుంటే అవి తొలగిపోతాయి. దీని ద్వారా కల్తీ వలన వచ్చిన దోషం కూడా తొలగిపోయింది. భక్తుల్లో ఉన్న ఆందోళన దృష్ట్యా ఆగం శాస్త్ర సలహాదారులను, శ్రీ పెద్దజీయం గారిని, వీరందరినీ సంప్రదించి ఇంకా ఏమన్నా కార్యక్రమం చేస్తే బాగుంటుందా అనేది ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. వారితో ఆగమ సలహాదారులతో, శ్రీ పెద్దజీయం గారులతో సంప్రదించిన తర్వాత ఒకరోజు శాంతి హోమం నిర్వహిస్తే బాగుంటుంది అనేది వారు తెలియజేయడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.